ఒక ముస్లిం పార్టీ పెట్టుకొని, ముస్లిం పార్టీ అంటేనే అది మతతత్వ పార్టీ, అవునా కాదా? ఈరోజు ముస్లింల ఓట్లన్నీ ఏఐఎంఐఎం లాంటి మతతత్వ పార్టీలు ఉన్న చోట గంప గుత్తగా ఓట్లు పడిపోతాయి. వాళ్ళు చాలా మనం ఎన్నికల టైంలో చూసినాం, మోదీ అభివృద్ధి చేసినా మేము మోదీకి ఓటేయం, ముస్లిం వ్యక్తికే ఓటేస్తాం, ఇలా చెప్పిన సందర్భాలు గురించిన. ఇంత మతతత్వంతో ఉండే పార్టీ ముస్లిం పార్టీ ఏఐఎంఐఎం. ఈయన చిరాగ్ పాశ్వాన్కి, చంద్రబాబు నాయుడికి, అలాగే ఇంకో ఇద్దరు నితీష్ కుమార్కి, అలాగే చెన్ చౌదరి లాంటి వాళ్ళకి వార్నింగ్ ఇస్తాడు. ఏమని వార్నింగ్ ఇస్తాడో తెలుసా? ఓయ్ ఏమనుకుంటారు మీరు? ఏంది మీ కథ? waqf board సవరణ బిల్లుకు మద్దతు ఇస్తారా? మీరు మద్దతు ఇవ్వకుండా ఉంటే ఈ బిల్లు అమలయ్యేది కాదు. మద్దతు ఇస్తారు బిడ్డ, బరాబర్ చూస్తున్నాం, మిమ్మల్ని ఎప్పటికీ మేము క్షమించం, మిమ్మల్ని అసలు క్షమించే ప్రసక్తే లేదు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు అన్న లెవెల్లో వార్నింగ్ ఇస్తాను. ఏం అసదుద్దీన్ సార్, తాటాకు చప్పులకు భయపడిపోవాలా? ఒక మతాన్ని కొమ్ముగాయడం కోసం, ఒక మత ఓటు బ్యాంకు కోసం భారతదేశ ఉనికినే సవాల్ చేస్తూ, భారతదేశ ఉనికిని, భారతదేశ ధర్మాన్ని, భారతదేశ ప్రజల ఏమంటారు స్థితిగతులను సవాల్ చేసే విధంగా ఉన్న ఒక వర్క్ చట్టం తీసుకొచ్చి దానికి రెక్కలు చాలా పెద్దగా ఇచ్చి మీరు ఎగిరినట్టల్లా ఎగురుతూ ఉంటే దాని కింద బలైపోతూ ఉండాలా?